Nellore rural నియోజకవర్గ పరిధిలోని అయ్యప్పగుడి సమీపంలో ఉన్న డ్రైవర్స్ కాలనీలో అంగన్వాడీ కేంద్రాన్ని స్వాధీనం చేసుకునేందుకు సచివాలయ సిబ్బంది వెళ్లారు. వీరిని అంగన్వాడీ సిబ్బంది అడ్డుకున్నారు. తాళాలు పగలగొడితే ఒప్పుకునేది లేదు అంటూ బైఠాయించారు. న్యాయమైన కోరికలు కోరుతూ తాము ధర్నాలు చేస్తుంటే సచివాలయ ఉద్యోగులు వచ్చి తమను బెదిరించడం అన్యాయమని, తమకు జీతాలు పెంచేంత వరకు తాము ధర్నాలు ఆపే ప్రసక్తే లేదని హెచ్చరించారు. సచివాలయ ఉద్యోగులు కూడా తమను సాటి ఉద్యోగులుగా గుర్తించాలని కోరారు. పైనుంచి వచ్చిన ఆదేశాలతో తాము అంగన్వాడీ కేంద్రాన్ని స్వాధీనం చేసుకోవాలని, లబ్ధిదారులకు అందాల్సిన అంగన్వాడీ సరుకులను తాము అందిస్తామని సచివాలయ ఉద్యోగులు అంగన్వాడీలకు చెప్పారు. వీరిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. స్థానిక T D P division incharge Kalaju Sivachari ఇక్కడకు చేరుకుని సచివాలయ సిబ్బందిని అడ్డుకున్నారు. అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన పోరాటం ముగిసే వరకు ఈ కేంద్రాన్ని అప్పచెప్పమని చెప్పారు. అటు స్థానికులు కూడా అంగన్వాడీ సిబ్బందికి మద్దతు పలికారు. దీంతో ఇక్కడ గందరగోళ పరిస్థితి నెలకొంది. అంగన్వాడీ కేంద్రానికి సచివాలయ ఉద్యోగులు నోటీసులు అంటించి వెళ్లారు.
ఇది ఓపెన్ చేస్తే ఇప్పుడు ప్రెగ్నెంట్ అంటే ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ మదర్స్ ఉన్నారు, వాళ్ళకి ఆల్రెడీ పోషకాహారం అందిస్తూ ఉంది గవర్నమెంట్. అది ఇక్కడి నుంచే మేము డిస్ట్రిబ్యూట్ చేయాలా. అది మీకు వద్దా కావాలా, మేము దానికోసమే గవర్నమెంట్ అది తీసి వాళ్ళకి అందించాల్సింది అందించండి అని చెప్పేసి పంపించింది.
మేడం
మీ వాళ్ళు తీయద్దు అంటున్నారు.
వద్దా కావాలని కాదు మేడం, మేము వచ్చిన తర్వాత ఇస్తున్నాము.
మేడం వద్దా కావాలంటే కావాలని అంటారు మేడం. ఎవరి వల్ల, మేము ఇవ్వాలన్నా వాళ్ళు ఇవ్వాలన్నా అని అడగండి.
అదే ఇప్పుడు ఇవ్వాల్సింది
మేము వచ్చి మేము ఇచ్చేసే పోయాం మేడం.
మీరు మేడం మీకు చాలా పని ఉంది మేడం, డ్యూటీలు
వ్యవస్థనే నాశనం చేసేటప్పుడు
చాలా పని కాదక్క, నేను చెప్పేది అది కాదు.
మహిళా పోలీసులకు, అడ్మిన్ సార్కు, సెక్రటరియట్లు మొత్తం అందరికి చాలా పని ఉంది మేడం.
ఇది ఓపెన్ చేస్తే ఇచ్చేసి వెళ్ళిపోతాం.
ఆ పని చేయండి మేడం. మళ్ళీ సచివాలయం ఈ అంగన్వాడి పని ఏం చేస్తారా
కాదు, వ్యవస్థనే నాశనం చేసేటప్పుడు బెనిఫిషియర్స్ ఈ రోజు ఏముంది మేడం?
వాళ్ళు మీరు మీరు ఐదు వేల రూపాయలకు ఆరు వేల రూపాయలకు ఉద్యోగం చేస్తున్న సచివాలయం సిబ్బంది అదేవిధంగా ఈరోజు వాళ్ళు దాదాపు పదివేల పదిహేను వేల రూపాయలు ఉద్యోగాలు చేస్తూ ఈరోజు వాళ్ళు ఏం చేస్తున్నారు?
పద్ధతని కాదు సార్, మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్.
వాళ్ళు ఏమడిగారు? వాళ్ళని మా కడుపు కొట్టద్దు అంటున్నారు. వాళ్ళు మా కడుపు కొట్టద్దు అన్న దానికి ఈరోజు మీరు వచ్చి కాదు మేము తాళాలు కొడతాం, మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటే వాళ్ళ భవిష్యత్తు అని చెప్పండి. మరి కలెక్టర్ గారు ఉన్నారు, గౌరవంగా గౌరవించాల్సిందే. ఆ కలెక్టర్ గారు ఏమన్నా వాళ్ళకి జీవనోపాధి చూపిస్తున్నాడా? రేపు అదే పరిస్థితి మీ ఉద్యోగస్తులకు వస్తే మీరేం చేస్తారు అది చెప్పండి.
మళ్ళీ మాట్లాడతావా? ఇంకమ్మా, అంగన్వాడీ సెంటర్స్ అన్ని ఓపెన్ చేసి ఇస్తున్నారు, సరేనా?
మా తల్లి, మా మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
మేడం? అక్కడ ఎక్కడైనా ఓపెన్ చేస్తారు, మేమైతే మా కాలేజీ మేము ఓపెన్ చేయము మేడం.
మీరు మీరు రావడం తప్పని చెప్పడం లేదు, మీరు చేయడం తప్పని చెప్పడం లేదు.
కాదని కాదక్క, అది మాకు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారమే మేము వచ్చామమ్మా.
మీది తప్పనడం లేదు మేడం, మేము
మేము కూడా ఏమంటున్నాం మేడం, మీ ఇన్స్ట్రక్షన్ మీరు పాటించండి, మీ ఇన్స్ట్రక్షన్స్ మీరు పాటించండి.
మీ డ్యూటీ మీరు చేస్తున్నారు సార్, మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి.
మేము సపోర్ట్ చేస్తాము, కానీ ప్రజలకు ఇవ్వాల్సింది అక్కడ వేస్ట్ అయిపోతుంది కదా.
మేబీ మేడం మేడం ఒకటి ఒకటి మేడం ఒకటి మేడం మీ ఇన్స్ట్రక్షన్ మీరు పాటించండి, తప్పులేదు, మేము కాదనడంలా.
మీరు చేసేది మీ డ్యూటీ మీరు చేస్తున్నారు.
కానీ ఈరోజు వాళ్ళ భవిష్యత్తు ఏంది అంటున్నాం.
వాళ్ళే గవర్నమెంటే కదా సార్.
మీకు చెప్పినదే కదా సార్, అంతే.
కాదు మేము అనలేదు కదా, చెప్పలేదు. వాళ్ళు ధర్నా చేసుకోండి, మీ పని పనులు జరుగుతూ ఉంటాయి.
అది దానికి ఉపయోగం ఏముంటుంది
అలా ఎలా జరుగుతుంది సార్?
దానికి ఉపయోగం ఏమో సార్.
మేము లేకుండా ఎలా చేస్తారు సార్? మేము దాని మీదే కదా ఆధారపడి ఉన్నాము.
అంటే వాళ్ళ కాదు సార్, ఒక ఒక కొంతమంది కడుపు కాల్చేసి మేము బాగుంటే
వాళ్ళు వీధిలో పడ్డ పర్వాలేదంటే అది ఎట్లా?
అది రోజు చేయలేం కదమ్మా, నాలుగు రోజులు అయితే మళ్ళీ వాళ్ళు
చాలనే
అది కరెక్ట్ కాదు.
ఇచ్చేస్తాం, మీకు ఏదో ఒకటి ఇచ్చేస్తాం.
అది
మీరు కూడా సపోర్ట్
కాదు సార్,
మేము మేము తలదించుకున్నట్టు అయిపోతుంది కదా సార్.
ఇవ్వాలి.
అప్పుడు సార్ని మేము నిలదీసి అడగ మీరు మాకు సపోర్ట్ చేస్తే
పది మంది కడుపు కొట్టేసి మనం బాగుంటే చాలంటే ఎట్టా సార్?
గవర్నమెంట్ పెంచేస్తుంది అమ్మా, మీకు ఏదో చేస్తారు చేయకుండా
మీరు పెంచనివ్వండి సార్. పెంచిన తర్వాత మేము వచ్చి
చేస్తేనే చేయాలనే కదా సార్
ఈ లాభం మేము
ఈ
చేసుకుంటాం కదా.
తెచ్చుకుంటామమ్మా, మమ్మల్ని ఇమ్మను
మాట ఏదో
పెంచమని చెప్తున్నది.
కదా.
లేదు సార్, మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి సీఎం
మీరు చెప్పారు.
ఈ లాభం మమ్మల్ని ఇమ్మను కదా.
సార్ గారికి.
నేను చెప్పలేదమ్మా, మీరు చెప్పండి, మీరు చెప్తాం కదా.
మేము చెప్తున్నాం సార్, ధర్నా రూపంలో చెప్తున్నాం
చెప్తున్నాము, మీరు
మీ పని మీరు
కదా, సార్
రావద్దు సార్, మీరు మాకు మా డ్యూటీ
చేసుకోండి,
దయచేసి మీరు కూడా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి, వాళ్ళు
మేము చేస్తున్నాము.
మేము సపోర్ట్ ఇవ్వలేములేమ్మా, మేము సపోర్ట్ ఇవ్వలే
సహకరించట్లేదని దయచేసి వెళ్ళిపోండి సార్.
ఇప్పుడు
ఇవ్వలేములే.
వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తారు?
మేము ఇవ్వాలమ్మా, ఇవ్వకపోతే మా జాబు
మా డ్యూటీ మేము చేయాల్సిందే కానీ.
మరి వాళ్ళది
తాళం అయితే పగలగొట్టడానికి
సరే సార్,
వాళ్ళది
ప్రసక్తే లేదు సార్.
ఇప్పుడు వాళ్ళు
మీలాగే జాబే కదా.
మేము చూసుకుంటాము.
ఇవ్వట్లేదనే మమ్మల్ని ఇవ్వమని చెప్పారు.
ఈ ఒక ధర్నా అయిన దాకా మీరు ఎవరు రావద్దు.
మేము కూడా ఇవ్వకుండా వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళకి
సార్ రాసింది అది వాళ్ళ దగ్గర రాయించి రాయించండి,
వాళ్ళది కూడా జాబే కదా, వాళ్ళది నిలబడతారు కదా,
లెటర్ రాయిపోండి మా, పోరా లెటర్ రాయిపో
రాయించండి లోపల.
కదా.
సార్.
చేశారమ్మా చేశారమ్మా నాకు తెలియదు.
ఆహా, నువ్వు ఏ నేములు ఏడు తలుపులు వేస్తారు?
ఎక్కడ వేస్తారు?
సచివాలయానికి వేయాలా?
అది కాదు తను అడిగేది, వాళ్ళు చేశారు కదా, అప్పుడు వాళ్ళ వర్క్కి ఎవరు అడ్డొచ్చారంటే ఏ నమలు చేసుకున్నారు కదా అంటే చేయలేదనంటే, చేయకపోతే హౌస్ విజిట్ చేయలేదని అంటే ఎక్కడ చేయలేదు, నేను చూడలేదు కదా అని అడుగుతున్నాను.
పేపర్
పర్లేదమ్మా. ఇప్పుడు ఇక్కడ పిల్లల తల్లిదండ్రులు వచ్చున్నారు, మీరున్నారు, మీరు మీ యొక్క అంగన్వాడీని వాళ్ళు తీసుకోవడానికి వచ్చారు, దాన్ని కట్టుకుంటున్నాం అంతే. మేమే మన విధులు కట్టుకోవడం వల్ల మళ్ళీ
మీరు ఏమన్నారంటే పబ్లిక్ వాళ్ళు కూడా వద్దంటున్నారు అంటున్నారు.
అవును వద్దన్నారు సార్.
వాళ్ళు రాసిమ్మంటున్నా నేను.
ఎవరు రాసిమన్నారు? ఏ ఏ వద్దన్నారు?
పబ్లిక్ వద్దన్నారు వద్దన్నారు అంట కదా, మాకు అవసరం లేదు, నువ్వు నీ సేవలు మాకు అవసరం లేదు
వద్ద అటు
వాళ్ళ
అన్నారు.
వాళ్ళకి ఇస్తున్నాం సార్,
లేదు, మీ సేవలు అవసరం అవసరం
వాళ్ళ ఫుడ్
వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి
మీ సేవలు అవసరం లేదు
వాళ్ళకి కావాలి
ఇస్తున్నాము.
అదన్నా అదే రాసిమ్మన్నా నేను కూడా నేను కూడా అదే రాసిమ్మన్నాను.
సార్. ఇదిగో అదే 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 అందుకే చెప్పింది, భూమి పుట్టక ముందు మీరు పుట్టారు సార్, మాకు తెలుసు.
నేను కాదని
ఏ మీరు వాళ్ళని డైవర్ట్ చేయొద్దు. నేను ఏమంటున్నానంటే వాళ్ళకి అదే ఆ లబ్ధిదారులు అన్నీ అందజేస్తున్నారు సార్ వాళ్ళు.
నేను లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ లబ్ధిదారులు ఉన్నారు కదా, నువ్వు లబ్ధిదారు అమ్మా.
ఆ లబ్ధిదారులకి సార్ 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 ఒక్క మాట కూర్చోండి సార్, మీరు కూడా కూర్చోండి అమ్మా,
అట్లా కూర్చోండి, మీరంటే కూర్చోండి అట్ట, మీరంటే అట్ట
కూర్చోండి
మీరు కూడా కూర్చోండి,
కూర్చోండి,
కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
మీరు కూర్చోండి.
రంగరాజు గారు మీకు మీ కాదు, మేము కూడా కూర్చుంటాం, మేము కూడా కూర్చుంటాం.
అమ్మా దానా దా
మేడం? నా దగ్గర లేదు మేడం తాళం. పగలు కొడితే మేము ఎందుకు మేడం ధర్నా చేస్తున్నది
అదేదో తాళం తీసి వాళ్ళే ఓపెన్ చేసుకుంటారు కదా మేడం, పగలగొట్టి తీయాల్సిన పని ఏమొచ్చా?
మేడం? మా దగ్గర ప్రాబ్లం అంటే
ఫెవికాల్ అయితే బాగా అంటుకుంటుంది సార్. ఫెవిక్విక్
మేడం.
మా మాది Anandanagar one drivers colony, drivers colony Anandanagar one. నేను అంగన్వాడీ టీచర్ని. మా మా అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడానికి సచివాలయ సిబ్బంది వచ్చారు. మేము పగలగొట్టనీయడం లేదు, మేము ధర్నా చేస్తున్నాము. మా కోరికలు తీర్చుకోవడానికి ధర్నా చేస్తున్నాం. మా కోరికలు ఏమి గొంతెమ్మ కోరికలు ఏమి లేదు కదా. ఆయన చెప్పిన తీర్పే, ఆయన చెప్పిన సలహాలే మేము అడుగుతున్నాం. మాకు తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు ఎగస్ట్రానే ఇస్తామన్నాడు. మాకు అది ఏదీ లేదు. ఇప్పుడు మా స్కూల్కి వచ్చి తాళాలు పగలగొడుతున్నారు. మేమైతే పగలగొట్టనీయటం లేదు, పగలగొట్టద్దు మా తాళాలు. మా సమస్యలు మా సమస్యలు మాకు పరిష్కరించండి. మా స్థానికులు కూడా చెప్తున్నారు.
గవర్నమెంట్ ఇచ్చే సరుకులు అన్నీ మేము పంచ పంపిణీ చేసే మేము ధర్నాకు దిగాము. సీఎం గారు ఇది కొంచెం ఆలోచించి చెప్పాలా స- సచివాలయం సిబ్బంది అందరికీ. సార్ వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేయడానికి వచ్చారు, వాళ్ళని మేము తప్పు పట్టట్లేదు. మేము ధర్నా చేసుకునేది మమ్మల్ని చేసుకొని ఇవ్వండి, మా సెంటర్లో తాళాలు మీరు పగలగొట్టద్దు. మేము వచ్చి మేము ఎవరికి ఏమి ఇవ్వాలో గర్భిణీలకి, బాలింతలకి ఫ్రీ స్కూల్ అంతా మేము నడుపుకుంటాము, మీరు తాళాలు పగలగొట్టద్దు అని మేము చెప్పాము. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, మా డ్యూటీ మేము చేసుకుంటున్నాము. మీరు ఈ రోజు ఈ నైట్కే మీకు జీతాలు పెంచుతానని జీవో వదిలితే మేము ఈ రేపు ఉదయం నుంచి స్కూల్కి వచ్చేదానికి మాకేం ఇబ్బంది లేదు. మేము రోడ్లలో కూర్చొని మాకేం సరదా కాదు. సీఎం సార్ గారు ఇది ఒక్క రొంతు కొంచెం ఆలోచించుకొని చెప్పాలి అని మేము కోరుకుంటున్నాము. Anand Nagar one, drivers colony bit one హెల్పర్ని నేను. ఇక్కడే ధర్నా చేస్తాము. మా ఏరియా మొత్తం మాకే సపోర్ట్గా ఉంది. సచివాలయం సిబ్బందిని మేము తప్పు పట్టట్లేదు. పెద్ద సా- ఏదన్నా తప్పు ఉంటే మా యందు మమ్మల్ని అందరినీ క్షమించి మీ డ్యూటీ మీరు చేసుకోండి, మా డ్యూటీ మేము చేసుకుంటాము. మమ్మల్ని ధర్నా చేసుకొని మాకు న- వెయ్యి కాదు రెండు వేలు మూడు వేలు పెంచుతానన్నా మా ఇళ్ళకి మేము పోయి మా స్కూల్ మా బిడ్డలు ఇక్కడ ఉండే బిడ్డలు మా స్కూల్ ఈ స్కూల్ అయినా ఒకటే ఇల్లు అయినా ఒకటేనని మేము నైట్ నుంచి ఇక్కడే ఉన్నాము అని సీఎం సార్ గారికి ఒక ఇది సిబ్బంది ఆపుకుందామని చెప్పి మేము ఇక్కడ చేసుకుంటున్నాము. ఏదన్నా తప్పొప్పులు ఉంటే మనస్ఫూర్తిగా అందరూ క్షమించండి.